Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా కేక్ని ఓవెన్ లేకుండా, అలాగే మైదా, కోడిగుడ్డు, పెరుగు ఇదేది లేకుండా మనము గోధుమ పిండితోనే చాలా ఈజీగా కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా స్పాంజీగా అలాగే ఫ్లఫీగా కూడా ఉంటుంది. ముందుగా కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్పాంజీగా ఉండే కేక్ని ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే షుగర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ మెజర్మెంట్తో అయితే ఈ కేక్ మొత్తం చేసుకోండి. చూడండి, ఇప్పుడు రెండు యాలక్కాయలను వేసుకొని ఫైన్గా అయితే పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా పౌడర్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ గోధుమ పిండిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ మైదా అయితే యూస్ చేయట్లేదు, గోధుమ పిండిని అయితే యూస్ చేసి చేస్తున్నాను. అలాగే మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని మనకి స్వీట్కి సరిపడా చూసి అయితే యాడ్ చేసుకోండి. అలాగే half table spoon baking powder, చిటికెడు వంట సోడా అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఫ్లేవర్ లేని ఆయిల్ కానీ లేదంటే గీ కానీ ఇలా కరిగించుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ గీ మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలనైతే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పాలు అనేది పోయకుండా మనకి ఎంత కావాలో అంత చూసి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోండి. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ పిండిని కలుపుకోవాలి. అలాగే మనం ఎంత కలుపుకుంటే అంత స్పాంజిగా అయితే కేక్స్ అయితే మనకి వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ని అయితే పెట్టుకొని చూడండి, ఇలాంటి స్టాండ్ ఏదైనా ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇసుకైనా కానీ లేదంటే సాల్ట్ ఉంటే కూడా ఇలా కింద అయితే కుక్కర్లో వేసేసి దాని లిడ్ అయితే క్లోజ్ చేసేయండి. అలాగే దాని మీద విజిల్ అనేది పెట్టకూడదు. ఇలా మనము ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ప్రీ హీట్ అయ్యేలోపు మనము గ్లాసెస్కి నెయ్యిని అయితే ఇలా గ్లాసెస్ మొత్తం గీ అప్లై చేసుకున్న తర్వాత గోధుమ పిండిని ఇలా గ్లాసెస్కి కొంచెం కొద్దిగా వేసుకొని ఇలా కోటింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు మనకి కేక్ మొత్తం అతుక్కోకుండా మనకి ఫ్రీగా అయితే కేక్ సపరేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఈ గ్లాస్లోకి కొద్ది కొద్దిగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసుకోండి. చూడండి, ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చూడండి, హాఫ్ గ్లాస్ వరకు ఇలా బ్యాటర్ని అయితే వేసుకోవాలి. మనకి ఇది పొంగుతుందన్నమాట, అందుకోసం హాఫ్ గ్లాస్ వరకునే ఈ బ్యాటర్ని అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం గ్లాసెస్కి అయితే బ్యాటర్ని వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లోకి ఇలా ప్లేట్ని అయితే పెట్టుకోండి. తర్వాత బ్యాటర్ పోసుకున్న గ్లాసెస్ని చూడండి ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోండి.
చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేయండి. విజిల్ అనేది అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ పాటు దీన్ని బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత చూడండి, లిడ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి cake అయితే పర్ఫెక్ట్గా పొంగుతూ అలాగే చాలా స్పాంజిగా అయితే రెడీ అయింది. చూడండి, ఏదైనా టూత్ పిక్తో ఇలా కుచ్చితే మనకి పిండి ఏది లేకుండా పర్ఫెక్ట్గా ఉడికినట్టయితే. ఇప్పుడు దీన్ని అయితే బాగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ఏదైనా నైఫ్ తీసుకొని మనము అడ్జస్ట్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే cake మనకి సపరేట్ అవుతుంది.
చుట్టూ ఇలా.
ఈ విధంగానే మీరు కూడా కేక్ని అయితే తయారు చేయండి, చాలా స్పాంజీగా అయితే వస్తుంది. చూసారు కదా, మనము మైదా, పెరుగు, కోడిగుడ్డు ఏది యూస్ చేయకుండా చాలా స్పాంజీగా అయితే కేక్ని అయితే ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.